హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మనవంది బర్త్డే ఉంది. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న విక్కీకి హ్యాపీ బర్త్డే. ఆయన బర్త్డే ఈరోజు, కానీ ఆయన పేరు పెట్టిన వీడియో మాత్రం ఇప్పటిది కాదు, చాలా రోజుల కింద వీడియో అది. మా సెల్లో మెమరీస్గా అది మేమైతే దాచుకున్నాం. అప్పుడైతే నేను ఛానల్ పెట్టలేదు, యూట్యూబ్ ఛానల్. ఇప్పుడైతే పెట్టినా కాబట్టి దాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నా. ఆ వీడియో పూర్తిగా చూసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి నచ్చితే.
జౌను పవను ఏదమ్యాండి జౌను పౌను ఏదమ్యాండి జౌను పౌను ఏదమ్యాండి బలల యంగిలు నేదమ్యాండి బలల యంగిలు నేదమ్యాండి
జౌను పౌను ఏదమ్యాండి జౌను పౌను ఏదమ్యాండి బలలంగిలు ఏదమ్యాండి బలలంగిలు ఏదమ్యాండి.
యశోదాల లేంకు జన్మల యశోదాల లేంకు జన్మల
యశోదాల లేంకు జన్మల యశోదాల లేంకు జన్మల జమున జాదమ్యాండి యమున జమున జాదమ్యాండి.
యమున
దేవైదేతే ఘూరవన దేవైదేతే ఘూరవన
దేవైదేతే ఘూరవన దేవైదేతే ఘూరవన
దేవైని గాలి రంగన దేవైని గాలి రంగన
దేవైని గాలి రంగన దేవైని గాలి రంగన.
యాని గేలియానా యాని గేలియానా
అని గేలియానా అని గేలియానా
పరసి గేలి కోనా పరసి గేలి కోనా
పరసి గేలి కోనా పరసి గేలి కోనా.
దేవై నారాయణ దేవై నారాయణ
దేవై నారాయణ దేవై నారాయణ
దేవైనే సోదున పన దేవైనే సోదున పన
అని గేలియానా
దేవై నారాయణ దేవై దేతే ఘూరవన దేవై దేతే ఘూరవన
దేవై దేతే ఘూరవన దేవై దేతే ఘూరవన
దేవైని గాలి రంగన దేవైని గాలి రంగన
దేవైని గాలి రంగన దేవైని గాలి రంగన.
యాని గేలియానా యాని గేలియానా
అని గేలియానా అని గేలియానా
పరసి గేలి కోనా పరసి గేలి కోనా
పరసి గేలి కోనా పరసి గేలి కోనా.
దేవై నారాయణ దేవై నారాయణ
దేవై నారాయణ దేవై నారాయణ
దేవైనే సోదున పన దేవైనే సోదున పన.
దేవై.